ధ్యానం ఏకాగ్రతతో అద్భుత ఫలితాలు సాధ్యం. పిరమిడ్ మాస్టర్ సాయిలు. స్థానిక సదాశివపేట పట్టణంలోని భవిత జూనియర్ కళాశాలలో బుధవారము నాడు పిరమిడ్ మాస్టర్ బోధన్ సాయిలు గారి ఆధ్వర్యంలో విద్యార్థులకు ధ్యానంపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో మాస్టర్ సాయిలు గారు మాట్లాడుతూ, విద్యార్థుల శ్వాసపై ధ్యాసతో ప్రతిరోజు గంటసేపు ధ్యానం చేసినచో ఏకాగ్రత, జ్ఞాపక శక్తి, మానసిక ప్రశాంతత, సంపూర్ణ ఆరోగ్యవంతులవుతామని, తద్వారా విద్యార్థులు తమ లక్ష్యాలను అవలీలగా సాధించవచ్చు అని తెలియజేశారు.
తీసుకోకుండా తదుపరి కార్యక్రమాన్ని సాయి సార్ గారిని కొనసాగించాలని సూచన. Thank you sir, thank you.
అలాగే విద్యార్థులందరూ సత్ప్రవర్తనతో, క్రమశిక్షణతో కూడిన చదువును కొనసాగిస్తూ కన్న తల్లిదండ్రులను, విద్యాబుద్ధులు నేర్పిన గురువులను గౌరవించాలని, అందరూ బాగుండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో భవిత జూనియర్ కళాశాల ప్రిన్సిపాల్ కరస్పాండెంట్ బాలరాజు, డైరెక్టర్లు మధుకర్ రెడ్డి, రాజు, సదాశివపేట పట్టణ పిరమిడ్ మాస్టర్ బోయిని కృష్ణరాజు, కళాశాల అధ్యాపక బృందం, విద్యార్థులు పాల్గొన్నారు.
జాగ్రత్తగా వింటూ సార్ చెప్పిన విషయాల్ని మనం ఆచరించి మనం ఎంతో ఉన్నత స్థితికి వెళ్ళాలని కోరుకుందాం. సార్ని ఒకసారి ఆహ్వానించుకుందాం. Thank you sir, welcome sir.
District. మరి ధ్యానం ద్వారా ఆరోగ్యము, ధ్యానం ద్వారా ఆనందం. ఆరోగ్యము, ఆనందము, సంతోషం కావాలంటే దుకాణంలో కొనుక్కుంటే దొరుకుతుందా? మన మీద మనకు ధ్యాస ఉండాలి, మన మీద మనకు ఎరుక ఉండాలి, మన మీద మనకు నమ్మకం ఉన్నప్పుడే గొప్ప గొప్ప విజయాలు సాధిస్తాం. ఇలాంటి చక్కని అవకాశాన్ని కల్పించిన మన గురువులకు, టీచర్లకు పేరు పేరున ఒకసారి గట్టి క్లాప్స్, గట్టిగా క్లాప్స్, మనందరికీ ఒకసారి గట్టిగా క్లాప్స్. కొంచెం ఫరక్ ఉంటది కదా ఆ మాట. నా చదువుకున్న భాష అర్థం చేసుకుంటారని చెప్తున్నా. మరి మీరు బాగా అర్థం చేసుకుంటే ఆ విషయాలు తీసుకోగలరు. ఎంత మీ దృష్టి నా పైన పెట్టిర్రనుకో, అన్ని విషయాలు తీసుకోగలరు. ఓకేనా? మళ్ళీ ఒక్కసారి మనం సృష్టించిన భవిత జూనియర్ కాలేజీకి మనకు మనం ఒకసారి గట్టి క్లాప్స్ కొట్టేసుకుందాం. ధ్యానం ద్వారా ఆరోగ్యము, ధ్యానం ద్వారా ఆనందం అని చెప్పాను కదా. మన మీద మనకు ధ్యాస, మన మీద మనకు ఎరక, మన మీద మనకు నమ్మకం కలగాలంటే రోజుకు రెండు సార్లు మన వయసు ఎంత ఉంటే అన్ని నిమిషాలు ధ్యానం చేయమని ఈ రోజు ఎక్కడెక్కడో గుంటూరు, ఖమ్మం, కరీంనగర్, బెంగళూరు, కర్ణాటక, తిరుపతి, శ్రీశైలం ఒక్కసారి కోపంతో మాట్లాడితే ఒక గుణం కోల్పోతాం, రావాలంటే కష్టం. అధికంగా మాట్లాడితే ప్రశాంతం కోల్పోతాం, రావాలంటే కష్టం. అనవసరంగా మాట్లాడితే ప్రేమని కోల్పోతాం, రావాలంటే కష్టం. అబద్ధాలు మాట్లాడితే పేరు పోతుంది. పేరు పోయినాక మనం ఉన్నా ఒకటే, అది మీరే చెప్తున్నారు. ఇంకో మాట చెప్పిండు, కోపంలో సమాధానం చెప్పొద్దు, సంతోషంలో వాగ్దానం చేయొద్దు, ఒత్తిడిలో నిర్ణయం తీసుకోవద్దు, అవసరం లేని చోట అబద్ధం చెప్పొద్దు. నూటికి ఒక్క అబద్ధం నిజముతో సమానం. అవసరం లేకుండా సృష్టించుకుంటే అబద్ధాలు అక్కడ లాస్ అవుతాం. అందుకే చెప్తాం, పాముకుంటది కూరల్ల విషం, తేలుకుంటది కొరకు విషం. మనిషికి ఎక్కడ ఉంటది? ఒళ్ళంత శరీరం అంత పెయ్యి అంత ఉంటది. దానికి ఆ కొనకుంటే దీనికి ఈ కొనకుంటది. మనకేదో ఒక కొనకుంటే పీడనే పోతుండే. పాముకుంటది కూరల్ల విషం, తేలుకుంటది కొనకు విషం, మనిషికుంటది నిలువెల్ల విషం. తెలుసుకోకపోవడం లోపం, తెలుసుకుంటే ఉండదు కోపం, అప్పుడు జయం పాపం, తగులదెవరి శాపం. క్లాప్స్ కొట్టి కూడా తలనొప్పి తగ్గించుకోవచ్చు. ఇప్పటిదాకా ఎక్కడ నిన్నారా మీరు? 19,000 ప్రోగ్రాలు చేశానన్నారు కదా. క్లాప్స్ కొట్టి సప్పట్లు కొట్టి ఎలా తగ్గించుకోవచ్చో బాగా గుర్తు పెట్టుకోండి. నేను కొట్టినట్టు కొట్టండి, ఒకసారి చూపిస్తా. లేకుంటే బతుకమ్మ కొట్టినట్టు కొట్టి సారు మాకు తగ్గపాయ అనేవి. లేపి నిటారుగా నిలబడి ఇట్లా ఏళ్ళకి ఏళ్ళు తరగాల. బతుకమ్మ కొట్టినట్టు కొట్టద్దు, కొట్టండి ఒకసారి టీచర్లు కూడా అందరు. ఏ బాబు కొట్టు నాయన, కొట్టు, కొట్టండి. ఎవరైతే అమ్మ కొట్టండి అమ్మా కొట్టు, రాకండి. మళ్ళా రిజల్ట్ అర నిమిషం లోపల రిజల్ట్ చూపిస్తా. ఒక్క నిమిషం కూడా కాదు, అర నిమిషం. అర్థమైందా? పొగలేస్తున్నాయా? ఒకసారి నన్ను చూడండి, చేతులు దూరం పెట్టండి, టచ్ కాకుండా దగ్గర పెట్టండి. ఒకటే ఇంచు సందు ఉండాలి, ఇంకా దగ్గర. గట్టిగా రప్పు చేసిన వాళ్ళకు వేడి స్పర్శ కనిపిస్తుందా? నిజంగా చెప్తుర్రా? రప్పు చేసి ఒక్క నిమిషం పెట్టుకున్నాం అనుకో, నిమిషం కాగానే మళ్ళీ చేతులు విడదీసి క్లాప్స్ కొట్టి రప్పు చేసి ఇలా పెట్టుకున్న చాలు, మీ తలనొప్పి తగ్గిపోతుంది. ఇట్లా 11 సార్లు చేయాలి. ఎన్నిసార్లు? 11 సార్లు అంటే 11 నిమిషాలు అవుతుంది కదా. మనము రప్పు చేసి ఇలా పెట్టుకున్నప్పుడు నీ లోపల ఏం జరుగుతుందో కళ్ళు మూసుకొని అబ్జర్వ్ చేయండి. 11 నిమిషాలల్లా ప్రశాంతంగా, నిర్మలంగా, నిశ్చలంగా, శూన్యంగా అయిపోయి మనకు తలనొప్పి తగ్గిపోయి గోలి మిగిలిపోతుంది, చాయ్ మిగిలిపోతుంది, డబ్బు రొట్టి మిగిలిపోతుంది, జెండు బొమ్మ మిగిలిపోతుంది. అర్థమవుతుందా? సరే, ధ్యానం అనేది మనకు ఒక అండ, మనపై పడ సమస్యల బండ, చేసుకోవాల మనసు కాలికుండ, ప్రజల్లో ఉంటాం బంగారు కొండ.
ఓకే. ధ్యానం చేస్తే ఉండదు మంట, నిత్యం చేయాలి ఒక గంట, విశ్వశక్తి ఉంటుంది మన వెంట, పోటింది మనలోన పెంట, బ్రతుకుతాం నూరేళ్ల పంట. ఉండద్దు. పప్పి ఏం చేస్తున్నా? నీ ఏడుపు మొత్తం పోని. రాజు ఏం చేస్తున్నావు? నవ్వడం ద్వారా 2,72,000 నాడులు క్యూర్ అయితే తెలుసా? నవ్వడానికి కూడా డబ్బులు ఖర్చు పెట్టేది. నవ్వడానికి ఎట్లా నవ్వుతారు తెలుసా? నోరు మూసుకొని. కొంతమంది నెత్తి కుట్టుకుంటా నవ్వుతారు. మరి కొంతమంది ముంగటున్న వాళ్ళకు చూడే సుజాత అయిపోతుందని ఈ పంతా ఓడుస్తారు. నవ్వేవాడు భోగి, నవ్వించేవాడు యోగి. పొద్దున ఒక్క క్షణం నవ్వుతే ఆ రోజే బాగుంటది. అంటే నవ్వుకుంటా లేవచ్చు కదా. కొంతమంది మహనీయులు అంటారు, కరగ్రే వసతే లక్ష్మి, కరమూలే సరస్వతి. మన లోపల దేవుడు ఉంటేనే కదా మనం మాట్లాడుతున్నాం. మన లోపల ఉన్న దేవుడు బయటకు వెళ్ళిపోతే తెల్లారితే బాజా మోగుతుంది. మన లోపల ఎక్కడున్నాడు ఏ రోజన్నా తెలుసుకున్నామా? బాసరకు పోవాల దేవుడా, బాసరకు పోయేది తెలియదు, బాజా మోగేది తెలియదు. నన్ను నేను చూసుకోవాలని ఏ రోజన్నా అనుకున్నామా? ఆ ధ్యానం ద్వారా చూసుకోవచ్చు. కాబట్టి బాగా గుర్తుపెట్టుకోండి, నా చెప్పే విషయాలు వినండి. మరి మూడు సార్లు చెప్పండి, విషయాన్ని కనెక్ట్ చేస్తా. ఎవరితోటి మాట్లాడినా నవ్వుకుంటా మాట్లాడాలి. అందరు చెప్పాలి, టీచర్లు అయినా సరే. ఎవరితోటి మాట్లాడినా నవ్వుతూ మాట్లాడాలి. ఎవరితోటి మాట్లాడినా, ఎవరితోటి మాట్లాడినా.